మిత్రులారా, నేను పొద్దున 4:30కు లేచి వస్తుంటే గోదావరి కని దాటిన తర్వాత గోదావరి నది దాటి మంచిర్యాలకు వచ్చిన గోదావరి నది ఆనాడు ఎట్లుంటుండే? నిండు కుండలాగుంటుండే. Thank you తమ్ముడు. నిండు కుండలాగుంటుండే. కానీ అలా ఎండిన గొంతులాగున్నది గోదావరి, ఎడారిలాగున్నది. ఎందుకున్నది? ఇంతకుముందే మన సోదరుడు చెప్పిండు, మేడిగడ్డ కుంగిపోయింది అని చెప్పిండు. నేను దయచేసి విభేదిస్తున్న ఈ విషయంలో. మేడిగడ్డ కుంగిపోలేదు మిత్రులారా, మేడిగడ్డను కూల్చే ప్రయత్నం చేసిండ్రు దొంగలు. మీరు బాగా గమనించండి, మీరందరూ కూడా చదువుకున్న వాళ్ళు, రోజు టీవీలు చూస్తున్నారు, రోజు పేపర్లు చదువుతున్నారు. మీరు బాగా గమనించండి, 87 పిల్లర్లు ఉంటాయంట, రెండే పిల్లర్లు కుంగిపోతాయంట. మీరు చూడండి ఒక్కసారి. 21 అక్టోబర్ 2023 నాడు, 21 అక్టోబర్ 2023 నాడు రాత్రి 2 గంటలకు 2 కిలోమీటర్ల దూరంలో ఉండే ఇంజనీర్ల క్యాంపుకు పెద్ద పెద్ద శబ్దాలు వస్తూ వినిపిస్తాయంట. బాంబులు పడ్డట్టు శబ్దాలు వినిపిస్తాయంట. శబ్దాలు వినిపించగానే వీళ్ళు బ్రిడ్జ్ మీదకి పోతారంట. బ్రిడ్జ్ మీదకి పోగానే బ్రిడ్జిలో ఒక పిల్లర్ దగ్గర కొంచెం కింగిపోయి ఉంటుందంట, ఒక ఫీటు. అమ్మో కుంగిపోయింది అన్నారు. నిజంగా ఏదన్నా గోడ మీ ఇళ్లలో పర్రెలు వస్తాయి గోడలకు, వచ్చినప్పుడు పెద్ద పెద్ద శబ్దాలు వస్తాయా మన ఇళ్ల గోడలకు? వస్తాయా? మరి కాళేశ్వరం నుంచి పెద్ద పెద్ద శబ్దాలు ఎట్లా వచ్చినాయి? ఎందుకు వచ్చినాయి? అయినా శబ్దాలు వచ్చినాయి. రాత్రిపూటనే ఎందుకు వస్తాయి? రాత్రిపూటనే ఎందుకు వస్తాయి శబ్దాలు? ఎవరైనా ఆలోచించినామా? నిజానికి వాగులు వచ్చినప్పుడు, వరదలు వచ్చినప్పుడు ఊర్లల్లో చెరువు కట్టలు తెగిపోతాయి, అవునా కాదా? అక్టోబర్ 21 నాడు ఏ వాగు రాలేదు, ఏ వరద రాలేదు, నిండు కుండలాగా ఉన్నది ఆనాడు మేడిగడ్డ రిజర్వాయర్. సడన్ గా రాత్రి 2 గంటలకు పెద్ద పెద్ద శబ్దాలు వస్తాయి. ఒకటే పిల్లర్ దగ్గర పర్రే ఇచ్చుతారు, అంతే అయిపో, మేడిగడ్డ కూలిపోయింది, మేడిగడ్డ అయిపోయింది, మేడిగడ్డ అయిపోయింది అన్నారు. నేను ఇలా పొద్దున ఆ మేడిగడ్డ కుంగిపోయినప్పుడు ఏదైతే అక్కడ ఉన్న ఇంజనీర్లు పోలీస్ స్టేషన్లో కేసు ఇచ్చిండ్రో ఆ పోలీస్ స్టేషన్లో ఒక ఆఫీసర్కి నేను ఫోన్ చేసిన, అయ్యా మేడిగడ్డ కుంగిపోయింది అన్నారు కదా, వాళ్ళు కంప్లైంట్ ఇచ్చిండ్రు కదా, మరి ఆ కంప్లైంట్ మీద ఏమన్నా పరిశోధన చేసిండ్రా అంటే, లేదు సార్ చేయలేదు, మేము ఎవ్వరం చేయలేదు, ఆ కేసు క్లోజ్ అయిపోయే కేసు ఏం పట్టించుకోవడం లేదు మేము అని చెప్పిండు ఆయన ఆఫీసర్. మీరు ఆలోచించండి, ఇలా పొద్దుటి నుంచి ఏం చెప్తున్నారు ఈ తెలంగాణ ప్రజలకు అందరికీ? మేడిగడ్డ కుంగిపోయింది, దానికి కేసీఆర్ గారి కారణము, హరీష్ రావు గారి కారణము, ఇంజనీర్లే కారణమని 19 మంది మీద కేసులు పెట్టిండ్రు. ఆ ప్రాజెక్టులో రాత్రి పగలు చేసిన ఇంజనీర్లందరినీ జైలుకు పంపించిండ్రు. 70 సంవత్సరాల ముసలోళ్ళు, 60 సంవత్సరాల ముసలోళ్ళ ఇంజనీర్లను కూడా జైలుకు పంపించిండ్రు. ఎందుకయ్యా రేవంత్ రెడ్డి నీకంత కసి? చిన్న పిల్లలంటే కసి, రైతులంటే కసి. అలా మేము సిరిపూర్లో అయితే ఆ మొట్లగూడ, రాంపూరు, డబ్బా ఎక్కడ చూడు యూరియా కోసం చెప్పులు పెట్టుకొని బ్యాగులు పెట్టుకొని రైతులందరూ కూడా 1000 కళ్ళతో ఎదురు చూస్తా ఉన్నారు. పండేదే ఒక పంట, ఆ పంటకు ఎకరానికి 3 బస్తాల యూరియా కూడా ఇవ్వలేని దద్దమ్మ ప్రభుత్వం ఇలా సిగ్గు లేకుండా పోయి ఢిల్లీలో మళ్ళీ ధర్నా చేస్తున్నాడు రేవంత్ రెడ్డి. మిత్రులారా, మీరందరూ కూడా ఇవన్నీ జాగ్రత్తగా గమనించాలి. మేడిగడ్డ కుంగిపోయింది. ఎప్పుడూ నిద్రపోయే బీజేపీ సడన్ గా నిద్రలేసింది. నిద్రలేసి అయ్యో ఆగమేఘాల మీద వెంటనే విమానంలో కిషన్ రెడ్డి అక్కడ కంప్లైంట్ ఇస్తాడు. కిషన్ రెడ్డి కంప్లైంట్ చేయగానే ఒక పెద్ద కమిటీ వస్తుంది విమానంలో, వచ్చి సీదా మేడిగడ్డకు వచ్చి అబ్బో మేడిగడ్డ ఈ దేశ చరిత్రలోనే అత్యంత ఘోరమైన దుర్ఘటన అంటారు. మరి అహ్మదాబాద్లో బ్రిడ్జిలు కూలిపోయినాయి, 11 మంది చచ్చిపోయినారు, 172 మంది చచ్చిపోయినారు. మరి ఎందుకు పోలేదు అహ్మదాబాదు? పక్కన ఆంధ్రప్రదేశ్లో పోలవరంలో యాక్సిడెంట్లు జరగలేదా? అక్కడ ఎందుకు పోలేదు? ఒక తెలంగాణకే ఎందుకు వచ్చిండ్రు అంటే కేసీఆర్ గారిని బదనాం చేయాలి, కేటీఆర్ గారిని బదనాం చేయాలి, వీళ్ళందరినీ బదనాం చేయాలి. మళ్ళీ తెలంగాణలో ఉండే సంపదంతా కూడా పక్కన ఉండే ఆంధ్ర పాలకులకు దోచిపెట్టాలి. ఇప్పుడు సుమన్ గారు చెప్పిండ్రు, చాలా చక్కగా చెప్పిండ్రు. వీళ్ళ బాసు ఎవరు? రేవంత్ రెడ్డి బాసు ఎవరు? చంద్రబాబు నాయుడు. అందుకొరకే 2023 ఎలక్షన్లలో కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఒక్క టీడీపీ క్యాండిడేట్ ను కూడా పెట్టలేదు. మిత్రులారా, ఇది మామూలుగా జరిగిన వ్యవహారం కాదు. అప్పుడు ఈ తెలంగాణలో ఉండే టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు నాకు స్వయానా చెప్పిన విషయం ఇది. ఆ టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు అప్పుడు చంద్రబాబు నాయుడు జైల్లో ఉంటే, రాజమండ్రి జైల్లో ఉంటే ఈయన ములాఖత్ తీసుకొని జైలుకు పోయి, సార్ మరి తెలంగాణలో కూడా టీడీపీ ఉన్నది, నేను రాష్ట్ర అధ్యక్షుడిని, మనం కూడా క్యాండిడేట్లు పెడతామంటే నువ్వు గెట్అవుట్, అవసరం లేదు, మనోడే వస్తున్నాడు కదా, మనోడే ముఖ్యమంత్రి అవుతున్నాడు కదా అని చెప్పి మనోడే అని ఎవరన్నారు? చంద్రబాబు నాయుడు అన్నాడు. మనోడు ఏ పార్టీ? ఏ పార్టీ? కాంగ్రెస్ పార్టీ. అక్కడ అన్నోడెవడు? టీడీపీ. అర్థమైందా మీకు? మనోడే వస్తున్నాడు కదా, నో నథింగ్ అని చెప్పి రాజమండ్రి జైల్లో చెప్పిండు అన్న అని ఆయన కన్నీళ్లు పెట్టుకుంటూ చెప్పిండు. అది.